కదల్లేని కంటిపాపల కోసం ఆ కన్నోళ్ల కన్నీళ్లు ఇంకిపోయాయి. ఆశల దీపాలకొచ్చిన ఆర్తి చూడలేక ఆ హృదయాలు చెదిరిపోయాయి. పసితనంలోనే కనికరం లేని విధి కండరాల వ్యాధిని మోసుకొచ్చి కదల్లేని స్థితికి నెట్టింది. కష్టానికే కష్టం వచ్చిందా అన్నట్లుగా ప్రతినిత్యం ప్రత్యక్ష నరకం చూపిస్తూ కన్నీళ్లకే కన్నీళ్లు పెట్టిస్తోంది. కలిసిరాని కాలంలో కదల్లేని బిడ్డలతో కష్టాల కడలిలో ఆ అభాగ్యులు ఎదురీదుతున్నారు. నయంకాని వ్యాధితో నడవలేని బిడ్డలను మోస్తూ చేయూత కోసం దీనంగా ఎదురుచూస్తున్న కుటుంబంపై ETV Telangana ప్రత్యేక కథనం.
విధిరాతకు విలవిల్లాడుతున్న కుటుంబం, బిడ్డలిద్దరూ జీవచ్ఛవాలైన దైన్యం, కన్నపేగు వేదనతో నిత్యం ప్రత్యక్ష నరకం, పగవారికైనా ఈ బాధ రావద్దంటూ కన్నీటి పర్యంతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎన్నంపేట గ్రామానికి చెందిన నరసింహారెడ్డి పద్మ దంపతులకు ఇద్దరు మగబిడ్డలున్నారు. పెద్దబాబు తేజవర్ధన్ రెడ్డికి 21 ఏళ్లుండగా చిన్నబ్బాయి మణివర్ధన్ రెడ్డికి 18 ఏళ్లు. పిల్లల చిన్నతనంలోనే సొంతూరు నుంచి రాంపల్లికి వెళ్లిన దంపతులు అక్కడే అద్దె ఇంట్లో ఉంటూ జీవనం సాగించారు. నరసింహారెడ్డి పెట్రోల్ బంక్లో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తుండగా పద్మ ఇంట్లో పిల్లలను చూసుకుంటూ ఉండేవారు. చిన్నప్పుడు అందరి పిల్లల్లానే చలాకీగా ఆడుతూ పాడుతూ ఉన్న ఇద్దరు పిల్లలు వయసు పెరిగే కొద్దీ అనారోగ్యం బారిన పడ్డారు. క్రమంగా నడక కోల్పోయిన తేజవర్ధన్ రెడ్డి 5వ తరగతికి వచ్చే వరకు పూర్తిగా ఇంటికే పరిమితమయ్యాడు. 3వ తరగతి చదువుతున్న మణివర్ధన్ రెడ్డి సైతం ఉన్నట్టుండి ఓ రోజు కుప్పకూలిపోయాడు. ఆందోళనకు గురైన తల్లిదండ్రులు ఊళ్ళో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి పిల్లల్ని తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు అనుమానంతో వారిని హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. వైద్యుల సలహాతో రెయిన్బో ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేయించిన దంపతులు తమ పిల్లలకు వచ్చిన వ్యాధి గురించి తెలియగానే హతాశులయ్యారు. ఇద్దరు పిల్లలకు కండర క్షీణత వ్యాధి వచ్చినట్లు రెయిన్బో ఆసుపత్రి వైద్యులు నిర్ధారించారు. జీవితకాలం వారు నడిచే పరిస్థితి ఉండదని వెల్లడించారు.
పెద్దబాబు 2004లో పుట్టాడు, చిన్నబాబు 2006లో పుట్టాడు. వీళ్ళు ఇద్దరు బాబులని సంతోషించినాం. చిన్నప్పుడు స్కూల్ 5th class వరకు పెద్ద ఆయన చదివిండు, చిన్న ఆయన 3rd class వరకు చదివిండు. ఆ తర్వాత ఇక పడిపోవడం జరిగితే ఇక స్కూల్ మానిపించినాం. మా ఊర్లో ఒక హాస్పిటల్ క్యాంపింగ్కి వచ్చిండ్రు, పిల్లల్లాగా నడుస్తలేరు, అందరు పిల్లల్లాగా ఆడుకోవట్లేదు అని చూపిస్తే వీళ్ళు మస్కులర్ డిస్కో అని ఇక్కడ డిస్ట్రిక్ట్ అని చెప్పిర్రు. మేమైతే కన్ఫర్మ్ కొరకు రెయిన్బో హాస్పిటల్ వెళ్ళినాం సార్. రెయిన్బో హాస్పిటల్ వెళ్ళినాక అక్కడ టెస్టులు చేసిర్రు.
అలా ఇద్దరు పిల్లలకు 9 ఏళ్లు వచ్చేసరికి పూర్తిగా మంచానికే పరిమితమయ్యారు. 10 ఏళ్లుగా జీవోత్సవాలుగా మారిపోయారు. కండరాల క్షీణత కారణంగా శరీరాలు ఎముకల గూళ్లుగా మారిపోయాయి. వారికి వారు కూర్చోలేరు. పడుకున్నప్పుడైనా పక్కకు కదిలే పరిస్థితి ఉండదు. నిత్యం నొప్పులతో ఇద్దరు పిల్లలు వేదనను అనుభవిస్తున్నారు.
నైటే ఇబ్బంది పెడుతుంటారు, నిద్ర పోనీయకుండా పెయిన్స్ వస్తుంటే నాకు తిరుగుతుంటాను, అలా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. రాత్రి పొద్దుగాల కూడా నిద్ర పోదాం అంటే కూడా అట్లా కూడా అవుతుంది, తిరగాలనిపిస్తుంది. పెయిన్స్ ఎక్కువ అవుతాయి, బక్క అయినా కదా బొక్కలు పెయిన్స్ అవుతుంటాయి ఎక్కువ, తట్టుకోలేకపోతే ఒక్కోసారి అయితే ఏడ్ చేస్తా. బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు బన్నీ వరుణ్ సినిమాల క్రికెట్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. అప్పుడప్పుడు వస్తుంటారు, అన్నీ మేము అడుగుతుంటే చెప్తుంటారు, సినిమాలైనా బయట విషయాలైనా. గేమ్స్ ఎక్కువ ఇష్టం మొత్తం, ఫైటింగ్ గేమ్స్, యాక్షన్ నాకు కూడా ఇష్టమే. కానీ నా చేతులు ఇట్లా అయిపోయినాయి. నాకు కూడా ఇష్టం మస్తు గేమ్స్. ఇక టీవీ చూస్తుంటా నేను ఎక్కువ. ఇక మా తమ్ముడే వత్తుతాడు అన్ని, నాకు కొత్త నీకు రాదు కానీ దేవుడు ఇచ్చిన దానికి ఏం చేస్తావు అని ధైర్యం చెప్తుంటా. ఏం చేయలేం కదా దేవుడు ఇచ్చిన దానికి. దేవుడు ఎట్లా రాస్తే అట్లా ఉంటుంది. బాధ అనిపిస్తుంటది ఒక్కోసారి, మమ్మీ ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంటది.
పిల్లలను చూస్తూ బతకొచ్చని మురిసిపోయిన ఆ దంపతులు ఇద్దరు జీవోత్సవాలుగా మారిపోవటాన్ని చూసి నిత్యం నరకమనుభవిస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా నొప్పులతో అవస్థలు పడుతున్న పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ సపర్యలు చేస్తున్నారు. పిల్లల కాలకృత్యాలతో పాటు స్నానాలు చేయించటం, భోజనం పెట్టడం, సమయానికి మందులు వేయటం, పడుకోబెట్టడం, కూర్చోబెట్టడం, ఇలా రోజంతా దంపతుల్లో ఒకరు వారికి సపర్యలు చేస్తూ ఉంటారు. పగవారికైనా తమలాంటి పరిస్థితి రావద్దని వారు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఇట్లా దేవుడు ఎందుకు ఇట్లా చేసిండు, నాకే ఇట్లా ఉందా ఏంటా అసలు, వీళ్ళకి ఏంది ప్రాబ్లమ్ అసలు, నాకు స్టార్టింగ్లో ఏమీ అర్థం కాలేదు. తట్టుకోలేకపోయినా వాళ్ళు చెప్పాను కనుక ఫ్యూచర్లో నడవరు, వాళ్ళ ఏజీ వస్తుంటే వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగుతూ ఉంటుంది. చిన్న పుట్టిన పిల్లల్లాగా చూసుకోవాలి వాళ్ళని జాగ్రత్తగా చెప్పారు. చాలా దారుణం అసలు, ఇంత ఘోరంగా అసలు ఎందుకు నాకే ఎందుకు ఇవ్వాలి దేవుడు అనిపించింది. ఒక్కొక్కరు పిల్లలను చూస్తుంటే నా పిల్లలు మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా వాళ్ళతో పాటు తిరిగే వాళ్ళు, వాళ్ళతో పాటు ఆడుకునే వాళ్ళు చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. కానీ నా పిల్లలు నాకు భారం కాదు, చేసుకుంటాను. వాళ్ళు ఉన్న రోజులు చూసుకోవాలి మంచిగా, వాళ్ళ సంతోషమే నా సంతోషం. ఇంకా వాళ్ళది ఏడిపోద్దు నా కళ్ళ ముందు, అలా చూసుకుంటున్నాను. వాళ్ళకి అన్ని సదిరి అన్నీ చేసి నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళి నైట్ పొద్దున 9 గంటలకు వెళ్తే నైట్ 8 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. నా ఏదున్నా నాతోనే చెప్పుకుంటారు కదా, కానీ వాళ్ళని వదిలిపెట్టి అనుక్షణం నేను అక్కడ జాబ్ చేసుకుంటున్నా, మనసు అంతా ఇక్కడ ఉంటుంది. ఆ 8,000ల్లో ఇప్పుడు నేను డుమ్మాలు కొట్టుట్లా దాంట్లో కట్టు రోజుకి 300 అంటే ఇంకెన్ని కట్ అవుతాయి చూడండి. 5-6 రోజులు ఖచ్చితంగా డుమ్మా అవుతుంది వీళ్ళ కోసం. పిల్లల కంటే ఎక్కువ ఏం కాదు కదా, సరే వచ్చిన డబ్బులతోటే సరిపెట్టుకుందాం అన్నట్టు. ప్రభుత్వం మాకు ఏదైనా సాయం చేయాలి సార్.
పిల్లల పరిస్థితిని చూస్తూ తల్లిదండ్రులు మానసికంగా ఆర్థికంగా కుంగిపోతున్నారు. పిల్లలు అనారోగ్యం బారిన పడటంతో అద్దె ఇంట్లో ఉన్న కుటుంబాన్ని యజమాని ఖాళీ చేయించాడు. మరో ఇంట్లోకి మారాలని ప్రయత్నించినా పిల్లల పరిస్థితి చూసి ఎవరూ కనికరం చూపలేదు. దయనీయ పరిస్థితుల్లో చేసేది లేక దాచుకున్న డబ్బుకు తోడు అప్పులు చేసి సొంతూరు ఎన్నంపేటలో ఓ ఇల్లు కట్టుకున్నారు. పద్మ ఉద్యోగం చేస్తూ వచ్చే వేతనంతో కుటుంబాన్ని పోషిస్తుండగా గతంలోనే ఉద్యోగం మానేసిన నరసింహారెడ్డి పిల్లలకు సేవలు చేస్తూ ఇంటి వద్దే ఉంటున్నాడు.
నైట్ డే సేవ చేస్తుండాలి, నైట్ మేల్కుండాలి. 10 నిమిషాలకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి పక్కలు మళ్ళీ అక్కడ తిప్పాలి, ఇక్కడ తిప్పాలి. ఇక బాత్రూమ్ వాళ్ళ పనులు వాళ్ళు ఏదో ఒకటి చేసుకోలేదు. దోమలు గడిచినా చీమలు గడిచినా మనం దగ్గర ఉండి చూసుకోవాల్సిందే. ఇక ఆమె జాబ్ పోతుంది, నేను ఇంటి దగ్గరనే ఉండి చూసుకుంటున్నాను. నేను పొద్దున చదిరిపోతుంటే ఇప్పుడు ఎక్కడన్నా జాబ్ దొరికితే అలా చదవడం కష్టము. వీళ్ళని చూసుకోవడము, జాబ్ చేసుకోవడము. ఆమె చెయ్యి ఆమెనే పనికి వెళ్తున్నది. ఆమెకి 8,000 ఇస్తారు, పిల్లలది ఇద్దరు కలిపి 8,000 చిల్లర వస్తుంది. అది దాంతో బతుకుతుంది.
తేజవర్ధన్ రెడ్డి, మణివర్ధన్ రెడ్డి అనారోగ్యం, వారి తల్లిదండ్రుల దయనీయ పరిస్థితులు చూసి స్థానికులు సైతం కన్నీరు పెట్టుకుంటున్నారు. తమతో కలిసి చదువుకున్న వారు జీవోత్సవాలుగా మారిపోవటాన్ని చూసి తేజవర్ధన్, మణివర్ధన్ స్నేహితులు సైతం ఆవేదన చెందుతున్నారు. రోజూ తమ మిత్రుల వద్దకు వచ్చి సినిమా, క్రికెట్ కబుర్లు చెప్పుకుంటూ ఉంటామని చెబుతున్నారు.
ఫోర్త్ క్లాస్ వచ్చేవారికి అతనికి అలా కాళ్ళు అలా అయిపోయింది. మాకైతే తెలియదు అప్పుడు. అతని బ్యాగ్, బుక్స్ అన్ని మేమే తీసుకొని వ్యాన్లో ఎక్కించే వాళ్ళం. స్కూల్లో ఉన్నప్పుడు రోజు ఆడుకునే వాళ్ళము. టైర్లు ఆట ఆడేది, క్రికెట్. పెయిన్స్ ఎక్కువైపోయినాయి. అప్పటి నుంచి స్కూల్కి వెళ్ళలేము. ఇలా అవ్వడం నాకు చాలా బాధగా ఉంది.
అప్పుడు చాలా ఫన్ ఉంటుండే. క్లాస్లో కూడా బెంచ్ మేట్స్ షేర్ చేసుకుని అన్ని. ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కలిసే వెళ్ళేది, ఆడుకోవాలని కలిసి ఆడేది. సడన్గా ఇట్లా అయ్యి కాళ్ళు వీక్ అయ్యడం స్టార్ట్ అయింది. అయితే అప్పుడు ఏ లైట్లే తగ్గిపోతుంది అనుకునేవాళ్ళం. కానీ ఇక స్కూల్లో సడన్గా ఎక్కువ పెయిన్ ఇంక్రీజ్ అవ్వడం, నడవడానికి రాకపోవడం జరిగింది. అప్పుడప్పుడు వస్తాం, కలుస్తాం, అరే వీడిని చూడగానే బాధ వేస్తుంది కదా అని భయం వేస్తుంటుంది. సినిమాల గురించో క్రికెట్ గురించో దాని గురించి మాట్లాడుతాం. ఈ డిసేబిలిటీ గురించి మేము మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం. అది ఊరికే గుర్తు చేయడం ఎందుకు, పోక్ చేయడం ఎందుకు అనేసి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం.
మా పిల్లలు పెద్ద స్కూల్కి వెళ్తుంటే నాకు వీళ్ళ పిల్లలు ఏంది ఇట్లున్నారు, వీళ్ళ పరిస్థితి ఏందని ఎప్పుడు బాధ అనిపిస్తుంటుంది సార్. కానీ మేము ఏం చేయలేం కదా సార్. వీళ్ళకి ఏదైనా ప్రభుత్వం కానీ ట్రస్టులు కానీ సాయం చేయాలి సార్. వాళ్ళ తల్లిదండ్రి బాధ చాలా చెప్పలేకుంటుంది సార్. వాళ్ళ ఇంట్లో ఉంటే ఫుడ్ కష్టమవుతుంది, బయటకు వెళ్తే పిల్లల కష్టమవుతుంది.
మీరు ఏ విధంగానైనా సాయం చేయాలి సార్ వాళ్ళకి. మీకు వేడుకుంటున్నా సార్ నేను.
వాళ్ళు చిన్నప్పటి నుంచి మస్తు బాధలు పడతారు సార్. తల్లిదండ్రులకి కూడా చాలా బాధ ఉంది సార్. దయచేసి వాళ్ళకి ఏదైనా సాయం చూపించండి సార్. మాట్లాడాలంటే కూడా నోరు వస్తలేదు.
పుట్టిన ఇద్దరు బిడ్డల ఆరోగ్యం ఓవైపు క్షీణిస్తుండగా ఆపై పేదరికం, చేసిన అప్పులు ఆ తల్లిదండ్రులను తీవ్రంగా వేధిస్తున్నాయి. పిల్లల మందులు, వారి ఆలనా పాలన, కుటుంబ పోషణ తలకు మించిన భారంగా మారింది. కష్టాల కడలిలో ఎదురీదుతున్న నరసింహారెడ్డి, పద్మ దంపతులు ఆపన్న హస్తమందించే దయార్థ హృదయాల కోసం ఎదురు చూస్తున్నారు.